Day 2 Mysore travel diaries అనమాట. షాపింగ్ కంప్లీట్ చేసుకొని స్నో సిటీకి వెళ్ళాం. ఇక్కడ వీక్ డేస్కి వీకెండ్స్కి ప్రైజెస్ డిఫర్ ఉంటాయి. ఇది పిల్లలది. హైట్ 90 సెంటీమీటర్స్ కంటే తక్కువ ఉంటే వాళ్ళకి ఫ్రీ. ఉన్న పిల్లల్లోకి జై చిన్నోడు, సో వాడికి ఫ్రీ వచ్చింది. అండ్ లోపలికి వెళ్ళగానే ఇలా ఒక సైడ్కి స్టాల్ ఉంది, అక్కడ మనకి జాకెట్స్ ఇస్తారు. ఇవి స్టీమ్ చేసి ఉంటాయి అండ్ ప్రాపర్గా వాష్ చేసే ఉన్నాయి నీట్గా, మన సైజెస్ బట్టి వేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సాక్స్ ఒక్కటి మనం పర్చేస్ చేయాలి, షూస్ మాత్రం వాళ్ళే ఇస్తారు. నేనైతే మిలిటరీ షూస్ తీసుకున్నా, ఇవి కూడా సైజెస్ ఉంటాయి అన్నమాట. మేమందరం స్నో సిటీకి first time and -5 or -6 degree Celsius లోపల చల్లగా ఉంటుంది. సో అంతా కవర్ చేసుకోవాలి కదా. అండ్ ఆల్సో గ్లౌస్ ప్రొవైడ్ చేస్తారు, అందరికీ బాగా సెట్ అయ్యి. జైకి కొంచెం లూజ్ ఉన్నట్టున్నాయి, వచ్చేస్తున్నాయి. సో వాడు పడేసి బేర్ హ్యాండ్స్తో ఆడాలని ట్రై చేస్తున్నాడు. నేనైతే వాడి వెనకాల గ్లౌస్ పట్టుకుని తిరుగుతూనే ఉన్నాను, వాడు ఏడుపు ఆడుకోవాలని చెప్పి. సో 1 అవర్ టైం స్పెండ్ చేశాక లంచ్కి వచ్చాము. ఆర్ఆర్ హోటల్ అని చాలా ఫేమస్. సో అక్కడ వెజ్ నాన్ వెజ్ రెండు దొరికితే ఇక్కడ తినేసి నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్ళాము. అదేంటో నెక్స్ట్ షాట్లో చూపిస్తా. Bye bye.